పెసలు నానబెట్టకుండా అప్పటికప్పుడు చుక్క నూనె లేకుండా ఈ వడలైతే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంటిల్లిపాది ఇష్టంగా తినేస్తారు. మరి ఈ వడలు ఎలా ఏంటి నూనె లేకుండా అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఎప్పుడు ఒకే విధమైన vada కాకుండా ఒక్కసారి ఇలా నూనె లేకుండా ఈ పెసర్లతో వడలైతే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ ముందుగా ఒక కప్పు పెసలను అయితే తీసేసుకున్నాను నేను. వీటిని మిక్సీ జార్లోకి వేసుకుందాం. మిక్సీ జార్లోకి వేసుకొని వీటిని పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా కొంచెం రవ్వ రవ్వగానే ఉంటుంది. ఇంకా ఇక్కడైతే నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఇలా నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఇందులోకి అయితే వేసుకోవాలి. చూసుకొని వేసుకోవాలి, ఒకేసారి వేసుకోకుండా. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకోవాలి అండి. వేడి నీళ్ళు వేస్తే మనకి పెసలు అనేవి తొందరగా నానుతుంది పిండి వచ్చేసి. ఇంకా కొద్దిగా అయితే వేసుకుందాము. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది వేసేసుకొని ఒక పది నిమిషాలు అయితే నానబెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని నానబెట్టేసుకోవాలి అండి. ఇప్పుడు పది నిమిషాలు అయితే ప్లేట్ పెట్టేసుకుందాం. ఇంకా ప్లేట్ పెట్టేసుకొని పది నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి పదహైదు నిమిషాల తర్వాత అయితే చూడండి మనకు పెసరపప్పు నానిపోయి ఉంటుంది పెసలు వచ్చేసి. ఇప్పుడు మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో సేమ్ మనం పెసలు ఎంత తీసుకున్నామో అంతే తీసుకోవాలి. బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే అల్లం తురుము, ఒక స్పూన్ అంత జీలకర్ర, కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు కప్పు, మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు పెరుగు వేసుకోవాలి. ఇలా పెరుగు ఇవన్నీ కూడా వేసుకొని మొత్తం చేత్తో బాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇంకా మనకి నీళ్ళు ఏమీ అవసరం పట్టవన్నమాట. ఇలా ఈ విధంగా బాగా ఇలా చేత్తో మ్యాష్ చేసుకుంటూ అన్నీ కలిసేలాగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇంకా మనం vada చేసేసుకోవడమే. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మరి ఒకసారి బాగా కలిపేసుకుందాము.
ఇలా అంతా కూడా కలిసేలాగా కలిపేసుకొని ఇలా ఇంకా ఈ సైజ్ అంతా పిండి అయితే తీసేసుకొని vada చేసేసుకోవడమే. ఇలా హోల్ అనేది పెట్టేసుకుంటే vada రెడీ అయిపోతుంది చూడండి. చేసుకున్న వడని ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇలాగే ఇంకా కొంచెం పిండి అయితే తీసేసుకొని ఇలా ఇంకా చేసేసుకొని ఇలా హోల్ పెట్టేసుకుంటే మనకి vada అనేది షేప్ కరెక్ట్గా వస్తుంది చూడండి. ఇంకా ఇలాగే అన్ని వడలు కూడా చేసేసుకోవాలి. ఇలా కొంచెం ప్రెస్ చేసేసుకొని హోల్. ఇంకా ఇదే విధంగా అన్ని వడలు కూడా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నీ కూడా చేసేసుకొని ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా హోల్ ఉన్న బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఇవి చేసి పెట్టుకున్న వడనైతే పెట్టేసుకుందాము. ఇవి వచ్చేసి మనం స్టీమ్ చేసుకోవాలి. ఇంకా ఈ విధంగా ఎన్ని అయితే పడతాయో ఇంకా అన్ని పెట్టేసుకొని ఇంకా ఇక్కడ వచ్చేసి నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. ఈ నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఈ గిన్నెను వచ్చేసి దీనిపైన పెట్టేసుకోవాలి. ఇలా నీళ్లు బాగా మరిగిన తర్వాత ఇంకా ఈ బౌల్ని అయితే ఇలా పెట్టేసుకొని ఇంకా గాలేం పోకుండా ప్లేట్ పెట్టేసుకుందాము. ఇలా గాలేమి పెట్ట పోకుండా మూత పెట్టేసుకొని పదహైదు నిమిషాలు మనం ఇడ్లీ ఎలా ఉడికించుకుంటామో అలా ఉడికించుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి పదహైదు నిమిషాల తర్వాత చూడండి మనకి ఆవిరికి అయితే ఉడికిపోయాయన్నమాట. ఇంకా ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇవి చూసారు కదా, మనకి vada అయితే ఉడికిపోయిందనమాట. ఇప్పుడు ఇలాగే అయినా తినచ్చు ఏదైనా చట్నీలో, కానీ ఇంకా కొంచెం మనకు టేస్టీగా ఉండాలి అంటే కొంచెం నూనె ఎక్కువైతే అవసరం లేదు. ఇలా కొంచెం నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకే కొన్ని ఆవాలు, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసి ఇవ్వచ్చు పిల్లలకి, హెల్దీ కూడా. ఇందులోకి కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక రెండు స్పూన్లన్నీ నువ్వులు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇవన్నీ కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నది. ఇందులోకి ఒక స్పూన్ అంతా ఎండు కొబ్బరి పొడి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము.
ఇందులోకి పచ్చిమిర్చి కూడా ఒక రెండు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. మంట వచ్చేసి సిమ్లో పెట్టేసుకొని ఇవన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి తొందరగా. ఇలా పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అంత కారం, కారానికి తగ్గట్టు కారం అయితే వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మ్యాగీ మసాలా అయితే వేసుకోవాలి. మ్యాగీ మసాలా కూడా ఒక ప్యాకెట్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మరి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని నీళ్ళు అయితే వేసుకుందాం. ఇలా నీళ్ళు వేసుకొని కొంచెం ఉడికే వరకు ఉడికించుకొని ఈ vada అనేది వేసుకొని కలుపుకోవడమే. ఇంకా ఇలా బాగా కొంచెం దగ్గర పడిన తర్వాత ఈ చేసి పెట్టుకున్న ఈ వడనైతే వేసేసుకోవాలి ఇందులోకి. ఇలా ఈ విధంగా ఇంకా మనకి ఎన్ని అయితే ఉన్నాయో అవన్నీ కూడా వడలు వేసేసుకోవాలి చూడండి. వేసుకొని మొత్తం ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము వీటన్నిటికీ పట్టేలాగా. ఇదంతా కూడా మనకి వడలకి పట్టేలాగా కొద్దిసేపు ఉడికించుకొని కొంచెం లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసుకుందాము. వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకొని తినేయడమే. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే vada అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. పిల్లలు పెద్దలు అయితే ఇష్టంగా తినేస్తారు. హెల్తీగా మనం ఉట్టివి కానీ ఉడకబెట్టేసుకొని చట్నీలోకి కానీ తినచ్చు. ఇంకా కొంచెం టేస్టీగా ఉండాలంటే ఈ విధంగా చేసి ఇవ్వచ్చు పిల్లలకి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా కొత్తగా వడలైతే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.